Welcome to my channel. భారతదేశ చరిత్ర, బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాట్లు మరియు ఉద్యమాలు. ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్ల నుండి ప్రీవియస్ బిట్స్ను ఒకసారి చూద్దాం. ప్లాసీ యుద్ధం తర్వాత ఎన్ని సంవత్సరాలకు సైనిక తిరుగుబాటు జరిగింది? 50 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 125 సంవత్సరాలు. 100 సంవత్సరాల తర్వాత సైనికుల తిరుగుబాటు జరిగింది. 1857 సిపాయిల తిరుగుబాటులో మీరట్ సంఘటన తర్వాత సిపాయిలు ఎటువైపు కదిలారు? ఆగ్రా, ఝాన్సీ, కాన్పూర్, ఢిల్లీ. ఢిల్లీ వైపు కదిలారు. మోప్లా తిరుగుబాటు ఎక్కడ జరిగింది? ఒరిస్సా, బెంగల్, మలబార్, ఖందేష్. మలబార్. మోప్లా తిరుగుబాటు మలబార్లో జరిగింది. 1855-56లలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు సంతల్ గిరిజనుల ముఖ్య ఆయుధములు ఏవి అని అంటే గొడ్డలి, విలంబుల వాళ్ళ యొక్క ముఖ్య ఆయుధాలు. అదేవిధంగా 1857 యుద్ధపు సమయంలో బ్రిటిష్ వారి సరసన చేరి రాణి ఝాన్సీ లక్ష్మీబాయితో పోరాటం చేసి భారతీయ పాలకుడు క్రింది వారిలో ఎవరు? గ్వాలియర్ రాజు జియాజీరావు సింధియా బ్రిటిష్ వారి సరసన చేరి రాణి ఝాన్సీ లక్ష్మీబాయితో పోరాటం చేసినటువంటి పాలకుడు. నెక్స్ట్, క్రింది వారిలో ఎవరు ప్రభుత్వము 1917లో నియమించిన చంపారన్ వ్యవసాయక దర్యాప్తు కమిటీలో సభ్యులుగా ఉన్నారు? జేబి కృపలాని, బాబు రాజేంద్ర ప్రసాద్, రాజ్ కుమార్ శుక్లా, మహాత్మా గాంధీజీ. 1917లో నియమించిన చంపారన్ వ్యవసాయక దర్యాప్తు కమిటీలో మెంబర్ సభ్యులుగా ఉన్నారు. నెక్స్ట్, క్రింది వానిలో దేని ద్వారా భారత పరిపాలనా అధికారం ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి బ్రిటిష్ ప్రభుత్వానికి బదిలీ అయింది? రెగ్యులేటింగ్ చట్టం 1772, చార్టర్డ్ చట్టం 1813, చార్టర్డ్ చట్టం 1833, భారత ప్రభుత్వ చట్టం 1858. ఆన్సర్ వచ్చేసి భారత ప్రభుత్వ చట్టం 1858 ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి బ్రిటిష్ ప్రభుత్వానికి బదిలీ అయినటువంటిగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్, క్రింది పేర్కొన్న ఏ కారణం వల్ల పహాడీయులు బ్రిటిష్ వారిని వ్యతిరేకించారు? గిరిజనుల పోడు వ్యవసాయ ప్రభావితమైంది కాబట్టి పహాడీలు బ్రిటిష్ వారిని వ్యతిరేకించడం జరిగింది. నెక్స్ట్, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన కిత్తూరు విప్లవంనకు నాయకులు ఎవరు? రాణి చెన్నమ్మ, రాణి కుముదిని, రాణి లక్ష్మీబాయి, రాణి చంద్రముఖి. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన కిత్తూరు విప్లవంకు నాయకులు రాణి చెన్నమ్మ.
బిర్సా ముండా నేతృత్వంలో జరిగిన ముండా తిరుగుబాటుకి గల కారణంలో ఒక కారణం తెలుపుము. భూమిపై గిరిజనుల ఉమ్మడి హక్కులను తొలగించుట వలన ఈ యొక్క బిర్సా ముండా నేతృత్వంలో జరిగిన ముండా తిరుగుబాటుకి గల కారణంగా చెప్పడం జరిగింది. ఏంది? భూమిపై గిరిజనుల ఉమ్మడి హక్కులను తొలగించుట. 1917లో మహాత్మా గాంధీ చంపారన్ పర్యటన యొక్క ఫలితం ఏమిటి? తీన్ కతియా పద్ధతి యొక్క రద్దును మహాత్మా గాంధీ చంపారన్ ఉద్యమానికి ఫలితంగా చెప్పవచ్చు. నెక్స్ట్, బంకిం చంద్ర చటర్జీ రాసిన ఆనంద్ మఠ్ నవల నేపథ్యం ఏమిటి? గిరిజన తిరుగుబాటు, ఒక జమీందార్ ప్రేమ కథ, సన్యాసుల తిరుగుబాటు, రాజపుత్రులు మరియు మఠంల మధ్య యుద్ధం. సన్యాసుల తిరుగుబాటు ఆనంద్ మఠ్ నవల యొక్క నేపథ్యంగా చెప్పవచ్చు. నెక్స్ట్, 1857లో సిపాయి తిరుగుబాటులో మొదట ఉత్ప్రేరక సంఘటనకు కారణంగా చెప్పేది ఏది అంటే సైనికులలో అసంతృప్తి. ఇదేనండి, సైనికులలో అసంతృప్తి వల్ల 1857లో సిపాయి తిరుగుబాటులో మొదటి ఉత్ప్రేరక సంఘటన కారణంగా చెప్పడం జరిగింది, సైనికులలో అసంతృప్తి. నెక్స్ట్ చూస్తే నీలి తిరుగుబాటు అనగానేమి? బెంగాల్లోని రైతులు ప్లాంటర్స్ కోసము నీలి మందు మొక్కలు పెంచడానికి ఒప్పుకోకపోవడమే ఈ యొక్క నీలి మందు తిరుగుబాటుగా చెప్పడం జరిగింది. ఆన్సర్ ఫస్ట్లోనే ఉందండి. చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి క్వశ్చన్లు ఇవన్నీ ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చినాయి కాబట్టి తప్పకుండా ఓపికగా చూడండి. భారత్కి తిరిగి వచ్చిన తర్వాత మహాత్మా గాంధీ మొదట నేతృత్వం వహించిన ఉద్యమం ఏది? ఏ విషయం పైన నేతృత్వం వహించారు అని అంటే ఒప్పందపు వ్యవసాయపు విషయం పైన మొట్టమొదటిసారిగా నేతృత్వం వహించిన ఉద్యమంగా ఒప్పందపు వ్యవసాయం కిందికి చెప్పవచ్చు. గాంధీ నాయకత్వంలో గుజరాత్లో జరిగిన సంఘటన షక్కర్ ఖేదాలోని రైతుల ఆందోళన సంఘటన గాంధీ నాయకత్వంలో గుజరాత్లో జరిగింది. ఈ షక్కర్ ఖేదా రైతుల ఆందోళన ఆన్సర్ అవుతుందండి. నెక్స్ట్ చూస్తే దీనబంధు మిత్ర రాసిన నీల దర్పణ్ నాటకం ఎవరి అణచివేత గురించి వర్ణిస్తుంది? ఇది మోండా జాతి గిరిజనులక, ఇండిగో రైతుల, సంతల్ తెగ రైతులు, మాపిల తెగలు. ఇది ఇండిగో రైతులకు దీనబంధు మిత్ర రాసిన నీల దర్పణ్ నాటకం ఇండిగో రైతుల యొక్క అణచివేత గురించి వర్ణిస్తుంది. నెక్స్ట్, భారతదేశంలో మొదటి సిపాయిల తిరుగుబాటు ఈ క్రింది ప్రాంతంలో జరిగింది. Very important question. Visakhapatnam, Gorakhpur, Raivellore, Meerut.
రాయవెల్లూరు దగ్గర భారతదేశంలోని మొదటి సిపాయిల తిరుగుబాటు జరిగిందని చెప్పవచ్చు. నెక్స్ట్ చూస్తే క్రింది వానిలో గాంధీజీ బీహార్లోని ఏ ప్రాంతంలో సత్యాగ్రహం నిర్వహించారు? బెగుసరాయ్, మోతీహరి, చంపారన్, పాట్నా. చంపారన్ దగ్గర గాంధీజీ బీహార్లోని చంపారన్లో సత్యాగ్రహం నిర్వహించారు. చివరి ప్రశ్న, అఖిల భారత కిసాన్ సభ మొదటి సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు? Jawaharlal Nehru, IMS Namboodiripad, NG Ranga, Sahajananda Saraswati. Answer వచ్చేసి సహజానంద సరస్వతి అఖిల భారత కిసాన్ సభ మొదటి సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఇదండి భారతదేశ చరిత్రలో బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాట్లు, ఉద్యమాలకు సంబంధించి ప్రీవియస్ బిట్ బ్యాంకు మీకు వర్ణించడం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.